గౌరవ వేతనం ఇస్తుండట. అయినా మనం ఎందుకు పని చేస్తున్నాం? నిరుద్యోగం ఉంది ఒకటి, ఏదో ఒక సర్వీస్ చేయాలి కాబట్టి మనోళ్ళు కూడా సర్వీస్ అనుకొని చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. భృతి కావాలి, ఏదో ఒకటి బతకాలి, ఉత్తగుంటాం ఏందనేది చేసేటోళ్ళు ఉన్నారు. ఊర్లో నలుగురు అమ్మలకి నేను డెలివరీకి సహాయం చేసిన అనే సంతృప్తి ఈ ఆశా వర్కర్స్కి ఉంటుంది. అంగన్వాడీ వాళ్ళకి మేము ఇంతమందికి బోవ పెట్టినాం, వీళ్ళని కాపాడినాం, వీళ్ళని పిల్లల్ని కాపాడినాం అని వాళ్ళకు ఉంటుంది. మేము మధ్యాహ్నం ఇంతమంది పిల్లలకి అన్నం పెట్టినాం, చదువుకోవడానికి మేము సహకరించడం అని ఆ మిడ్ డే మీల్స్ తల్లులకి ఉంటుంది. అందుకే ఇట్లాంటి సర్వీస్ రంగం అనే పేరుతోటి వాళ్ళు మొత్తం శ్రామికుల శ్రమని దోపిడీ చేస్తున్నారు. ఇక వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు లెక్కకు మిక్కి ఉన్నాయి. ఆశా వర్కర్లు ఉన్నారు, వాళ్ళు ఎంత వర్క్ చేస్తున్నారు? వాళ్ళు ఇంటింటికి తిరుగుతారు. గర్భిణీ స్త్రీలైతే వాళ్ళని మొత్తం పట్టుకుపోయి చూంచి డెలివరీ అయిన దాకా వాళ్ళదే డ్యూటీ. మరి వాళ్ళకి జీతం ఏంది, ఉద్యోగం ఏంది? ఉద్యోగం కాదమ్మా, ఏ రాత్రి అంటే ఏ పగలైనా పిలిస్తే పోవాలి నువ్వు. సోషల్ వర్కర్, నీకు ఉద్యోగం కాదు, గౌరవ వేతనం ఇస్తున్నాం. వాళ్ళు అర్ధరాత్రి ఉరకాలా, అపరాత్రి ఉరకాలా, అన్నీ చేయాలి. అప్పుడప్పుడు తిట్లు కూడా తినాలి. ఇవన్నీ మీరు ఎవరినైనా మాట్లాడండి ఆశా వర్కర్ని, ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో. ఏ రక్షణ లేదు, జీతం లేదు, రక్షణ లేదు, ఏదీ లేదు. ఇట్లాంటి ఒక దౌర్భాగ్యమైన స్థితి వాళ్ళకు ఉంది. పర్మనెంట్ ఫ్యాక్టరీస్లలో వాటిలలో ఉండే వాళ్ళదేమో ఒక టైప్, కనీసం ఫ్యాక్టరీ యాక్ట్ అవన్నీ ఉంటాయి. వీళ్ళకి అది కూడా లేదు, ఏదీ లేని స్థితి ఉంది. అది మిడ్ డే మీల్స్ వర్కర్స్ అయినా, అది ఆశా అయినా, అది అంగన్వాడీ అయినా, వీళ్ళందరికీ ఏ రక్షణ లేదు, చట్టం లేదు. సోషల్ వర్కర్స్ అనే ముద్దు పేరుతోటి వీళ్ళకి గౌరవ వేతనం, వాళ్ళకు ఒక ఫోన్ ఇచ్చారు, 2G ఉంటుంది అది. ఇవాళ రేపు అందరూ 5, 5 మన ఫోన్లు ఓపెన్ చేస్తే 5G 4Gలు కానీ వస్తుంటాయి. 2G phone ఇచ్చి వాళ్ళకి రిపోర్ట్ చేయాలంట రోజు. రిపోర్ట్ చేయలేదని వాళ్ళ మీద ఒత్తిడి, ఫోన్ క్యాన్సిల్ చేసి పడేసి ఈ మధ్యనే సమ్మె జరిగింది. మీరు గమనిస్తే పేపర్లలో, టీవీల్లో లేదా ఆశ వాళ్ళని మీరు ఎవరినైనా పరిశీలిస్తే తెలిసేది. ఇట్లా అనేక సమస్యలు, వాళ్ళ సమస్యలు. ఫుడ్ వాళ్ళు ఇయ్యరు, వీళ్ళు ఏం చేస్తారు ఇయ్యనప్పుడు? మీరు మార్కెట్లో కనుక్కోండి, చూడండి, అంత తక్కువ ధరకి ఎవరు రావాలా? కాబట్టి మార్కెట్లో మనందరం కొనకపోయిన మిగిలిన కూరగాయలు వాళ్ళు కొనుక్కపోతారు. This is fact. ఈ కూరగాయలు అంటే ఏమవుతుంది? కూరగాయలకి మోషన్స్ అవుతున్నాయి. చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తప్పుడు పద్ధతులు అనుసరించేది ప్రభుత్వాలు, కానీ ఏం చూపించేది మాత్రం మిడ్ డే మీల్స్ ఎంప్లాయీస్ మీద చూస్తున్నారు. ఇగో వాళ్ళకి మోషన్స్ అయినాయి మీ మూలంగానే, ఇగో వాళ్ళు చచ్చిపోయారు అసలు మీ వల్లనే అని వీళ్ళ మీదనే దాడులు జరుగుతున్న పరిస్థితి ఉంది.
అట్లా ప్రధానంగా ఇలాంటి వర్కర్స్కి ఏ భద్రత లేని పరిస్థితి ఉంది.